ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ జాబితా నుండి బంజారా, లంబాడి కుల తెగలను తీసివేయాలని ఆదివాసీ తెగలకు సంబంధించిన మాజీ ఎంపీ సోయం బాపురావు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు సుప్రీంకోర్టులో అక్రమ కేసు వేయడం జరిగింది. దీనిపై గౌరవ సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇది రేపే ఉంది, 9వ తారీఖు నాడు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన బంజారాలను ఎస్టీ జాబితాలో చేర్చిన విధానాన్ని చట్టబద్ధ రాజ్యాంగబద్ధమైన ప్రక్రియ మొత్తాన్ని వివరిస్తూ సుప్రీంకోర్టులో బంజారా లంబాడీలకు అనుకూలంగా ఆ రోజు జరిగిన ప్రక్రియను అఫిడవిట్ రూపంలో సుప్రీంకోర్టుకు దాఖలు చేయాలి తక్షణమే అని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో ఏ ఉద్యమమైనా మాకు ఇది కావాలి అని చెప్పేసి ఉద్యమాలు జరుగుతాయి. కానీ ఈ ఆదివాసీ తెగలకు సంబంధించిన వీళ్ళిద్దరు మాత్రం వీళ్ళకి ఇది పెట్టద్దు అని చెప్పేసి, వీళ్ళని తీసివేయాలి బంజారా లంబాడి అని చెప్పేసి ఒక అక్రమమైన లేదా దుర్బుద్ధితోటి రెండు కుల తెగల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టి తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇలాంటి ఉద్యమాన్ని, కృత్రిమ ఉద్యమాన్ని ముందు తీసుకొస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇలాంటి ఆలోచనలు వాళ్ళిద్దరు నాయకులు కూడా మానుకోవాలని చెప్పేసి బంజారా సమాజం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆదివాసీ గిరిజన తెగలు, ఇటు బంజారా తెగలు అందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నాం. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఈ గిరిజన ప్రజలకు రావాల్సిన అనేకమైన వాటిని తీసేసిన పరిస్థితి ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో ట్రైకా రుణాలు ఇవ్వట్లేదు, ట్రైబల్ సప్లాన్ కూడా పక్కదారి మళ్లిస్తా ఉన్నారు. అదేవిధంగా రిజర్వేషన్లు అమలు కావట్లేదు, బయ్యారం ఉక్కు పరిశ్రమ ప్రారంభం కాలేదు, గిరిజన యూనివర్సిటీ ప్రారంభం కాలేదు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అటు పేసా చట్టాన్ని అమలు చేయడం లేదు, అటవీ హక్కుల చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ 2022 నూతన అటవీ హక్కుల నియమాలను పేరుతో నూతన చట్టం తీసుకొచ్చింది. దాని పేరుతోటి ఫారెస్ట్ల నుండి ఇవాళ గిరిజనులను తరిమేయడానికి ప్రయత్నం జరుగుతా ఉంది. అదే పేసా చట్టం కావచ్చు, 1 ఆఫ్ 70 యాక్ట్ కావచ్చు, ఇవి కూడా ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అమలు కావడం లేదు. వీటిపైన సోయి లేని సోయం బాపురావు, తెలివి ఉన్న తెల్లం వెంకట్రావు కనుక అయితే మీరు ఈ రాష్ట్రంలో ఉన్న బంజారాలు, లంబాడాలు, అదేవిధంగా ఆదివాసీ, కోయ, గొండు, ఎరకల, యానాది తదితర 13 తెగలన్నింటినీ కలుపుకొని మీరు నాయకత్వం వహించండి. మనకు రావాల్సిన వాటన్నిటి మీద కొట్లాడదాం. అది సోయి లేదు. గత 3-4 సంవత్సరాల క్రితం షెడ్యూల్ ఏరియాలో ఐటీడీఏ ప్రాంతాల్లో జీవో నెంబర్ 3 ప్రకారం 100% ఉద్యోగాలు గిరిజనులకి రావాలి, ఇది టీచర్ నియామకాలు. కానీ 3 ఏళ్ల క్రితం జీవో నంబర్ 3ను సుప్రీంకోర్టు కొట్టేసింది. దాని ఫలితంగా ఇవాళ భద్రాచలంలో, గుంటూరులో, ఆదిలాబాద్లో, ఇవాళ ఐటీడీఏ ప్రాంతాల్లో గిరిజనులకు ఉద్యోగాలు దక్కడం లేదు. మరి ఎందుకు దీనిపై మాట్లాడలేదు? ఎందుకు మీరు సుప్రీంకోర్టులో దీనిపై రివ్యూ పిటిషన్ వేయించట్లేదు? ఎందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి చేయడానికి మీరు ఆ ప్రయత్నం చేయడం లేదు? ఒకసారి ఆలోచించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటివి చేయకుండా వాళ్ళ గిరిజన జాతి తెగల మధ్యలో వైరుధ్యాలు, విద్వేషాలు సృష్టించే కార్యక్రమాన్ని మానుకోవాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా గిరిజనులని 108 of 1976 యాక్ట్ ప్రకారం రాజ్యాంగబద్ధంగా ఆ రోజు పార్లమెంట్లో చట్టం చేసి బంజారా లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. దీనిపైన ఎవరికి తీసే అర్హత కూడా లేదు. ఇవాళ సుప్రీంకోర్టు కూడా ఆ ప్రయత్నం చేస్తారని చెప్పేసి మేము భావించడం లేదు. అయితే వాళ్ళు వేసిన అక్రమ కేసు దానిపైన ఆనవాయితీగానే ఇవాళ నోటీసు జారీ చేయడం జరిగింది. దీనిపై బంజారా సమాజం ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము. అయినప్పటికీ మనం జాగ్రత్తగా ఉండాలి. నిద్రావస్థలోకి జారకుండా వాళ్ళ బంజారా సమాజం మొత్తం యావత్ ఐక్యంగా నిలబడి మనం హక్కుల కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి చేసే ఉద్యమాలకు కూడా సిద్ధం కావాలని చెప్పేసి మేము గిరిజన సంఘాల తరఫున పిలుపునిస్తాము.